య గు హరి ఓం శ్రేయ మహాగణాధిపతయ సరస్వత్యై నమ శ్రీ గురభ్యో నమ ఓం జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం పరమేశ్వర అనుగ్రహంతో మా గురువుగారి యొక్క కటాక్షంతో నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్లో అనూహ్యమైన మార్పులు ఏమైనా జరుగుతాయా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధీకరణ కానీ విదేశాల్లో ఉన్న వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలంటే ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి ఎటువంటి కుంకుమని మనం ధరించాలి వచ్చేటువంటి పెడి ప్రమాదాల నుంచి బయటపడటానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రమారమి డెబ్బై శాతం వరకు కూడా మ్యాచ్ అవుతాయి మరి మిగిలిన ముప్పై శాతం ఏమిటి గురువు అంటే అది మీ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది వ్యక్తిగతంగా ఇవి గోచార రీత్యా కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్కోతుల నెంబర్ను సంప్రదించడం ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వీటిని మాకు పంపించడం చక్రాన్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోలను పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీత మాత్రమే చెప్పడం జరుగుతుంది వృషభరాశి వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి అనగా డిసెంబర్ నెలలో నమ్మించి మోసం చేసేటువంటి వారు ఎక్కువ అవుతూ ఉంటారు అంతేకాకుండా వృషభ రాశి వారిని అనేకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ మీరు ఏ పని చేయలేరు మీరు అనవసరం అని మీ యొక్క మానసిక స్థితిని ఎదుటివారు ఆట ఆడుకుని మిమ్మల్ని డీగ్రేడ్ చేయడానికి ఎక్కువ శాతం చూస్తూ ఉంటారు నిజంగా నేను ఎందుకు పనికిరానా నేను ఆ పని కూడా చేయలేనా అనేటువంటి ఒక ఆలోచన ధోరణికి వృషభరాశి వారు ఈ డిసెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు ఈ పది రోజులు కూడా చాలా ఇబ్బందిదాయకమైనటువంటి రోజులుగా చెప్పచ్చు మానసిక ఒత్తిడి పెరుగుతుంది ఒంటరిగా ఉండడానికి అలవాటు పడడం నేను ఎవరితో మాట్లాడకూడదు నా యొక్క ప్రవర్తన పూర్తిగా మార్చుకోవాలి అందరితో నవ్వుతో మాట్లాడడం అనేది తగదు నేను సీరియస్నెస్గా ఉండాలి అనేటువంటి ఒక విధమైనటువంటి ఆలోచనలోకి ఈ వృషభరాశి వారు వెళ్తూ ఉంటారు రాజకీయాల్లో ఉన్నవారికి కాస్త ఓరట కలుగుతుంది ఇంతకుముందు ఎవరూ చేయనిటువంటి పనిని మీరు చేయడం దీనివల్ల జనాల్లో ఆకర్షణ పెరగడం మీ మాటకు విలువ పెరగడం జనాలు మిమ్మల్ని పూర్తిగా నమ్మడం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది ఇక సంగీత సాహిత్య కళా పరిశ్రమ సినీ పరిశ్రమల్లో ఉన్న వారికి మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంటుంది నీకు ఈ స్కిల్స్ సరిపోవడం లేదు నువ్వు ఇంకా కొత్తగా తెచ్చుకోవాలి అందరూ చేసేది అది నువ్వు చేస్తున్నావు నీలో ఏముంది ప్రత్యేకత అనేటువంటి మాటలు వినడం నేను ఇది కాదు అని నేను నిర్ణయించుకుని కొత్త పొంతళ్లకు కొత్త దారులు వేయడానికి మీరు మీ యొక్క ఆలోచన విధానాన్ని పెట్టడం కొన్ని రోజులు మీ సాధన కోసం కానీ మీరు ఎవరికీ కనబడకుండా నేను ఒక వారం రోజులు బయటికి వెళ్ళి ప్రశాంతంగా నేను ఏంటి అని ప్రశ్నించుకుని నేను మళ్ళా కొత్తగా బయట ప్రపంచానికి కనబడాలి అనేటువంటి ఆలోచన ధారణి ఈ అవకాశాలు అనేటువంటివి ఎప్పుడన్నా వస్తాయి అవకాశం రావడం గొప్ప కాదు దాన్ని నిలబెట్టుకోవడం గొప్ప అనేటువంటి ఒక మాటకి మీరు వచ్చిన అవకాశాలు దూరం చేసి మీలో మరికాస్త సాధన పెట్టుకుని కొడితే కుంభస్థలం కొట్టాలి అనేటువంటి నానుడి ఈ వృషభరాశి వారి యొక్క బ్రెయిన్లో స్థిరంగా నానుకుపోతుంది ఆ నాటుకుపోవడం నాటుకుపోవడం దాని మీదకు సాధన కొనసాగించేటువంటి అవకాశం డిసెంబర్ ఇరవయో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఆరు వరకు కూడా కఠోరమైనటువంటి సాధనలకు మీరు అది సినీ పరిశ్రమలో సంగీత పరిశ్రమలో సాహిత్య పరిశ్రమల్లో కానీ ఏదైనా సరే మీ యొక్క అలవాటును ఆచరణను మార్చుకుంటుంటారు ఉద్యోగస్తులకి కాస్త ఊరట కలుగుతుంది పరిభోష వచ్చే అవకాశం కల్పిస్తోంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కనిపించడం లేదు అయితే ఎవరైతే సంతానం కోసం చూస్తున్నారో వారికి సంతానం ఇవ్వడం అధికంగా లేదు ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగే అధికారం లభిస్తోంది ప్రమాదాలు అనేటువంటి ఎక్కువ లభిస్తున్నాయి ఈ వృషభ వారు వచ్చేటువంటి డిసెంబర్ పన్నెండవ తారీఖు నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు వెళ్ళేటువంటి ప్రయాణాల్లో కానీ నడిచేటువంటి నడగలో కానీ కాలు పక్కకి జరగడం కాలు యొక్క మడాలు లాగడము మరం దగ్గర నుంచి తొడభాగం భాగం వరకు కూడా నరాలు అనేటువంటిది దిగి జరిగి పరాల్సి వచ్చేటువంటి అవకాశాలను కూడా తావు తీసేటువంటి అవకాశాలు లభిస్తోంది అయితే వృషభ రాశిలో ఉన్నవారు వ్యాపారం ప్రారంభం చేయాలనుకున్న వారు డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖు నుంచి మీ ఆలోచనలు పెట్టుకోండి అది కూడా ప్రత్యక్షంగా చేయండి కలిసి వస్తుంది వ్యాపారాలు కలిగేసరికి ఫుడ్ బిజినెస్ అదేవిధంగా వ్యవసాయ భారలకు సంబంధించి ఎరువులు కంపెనీలు కానీ మీకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పచ్చు వృషరాశిలో వారు తాత ముత్తాతల లభించేటువంటి ఆకస్మికమైన ధనం ఏదైతే ఉందో ఆ ధనం వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతోంది ఇక మీదే ఫైనల్ హియరింగ్ ఈసారికి కోర్టు ఖచ్చితంగా తీర్పిచ్చేస్తుందని చెప్పి మీకు చుట్టూ చవరి మాటని ఈ లాయర్ గారు మీకు చెప్పడం జరుగుతుంది దీంతో కొంత ఆనందదాయకంగా ఉంటుంది రాశిలో దంపతులు భార్యాభర్తల వచ్చే అన్యాన్యత పెరుగుతుంది పర్వాలేదు మొన్నటి వరకు కిచులాడుకున్న వారు ఒక వ్యవస్థ నడుచుకుంటున్నారు వాళ్ళు వారు రాజీ పడ్డాయి అనేటువంటి విషయం ఉంటారు ఎవరైతే బంధాలు అక్రమ సంబంధాలు ఏవైతే ఉంటాయో అవి మళ్ళా పునరుద్ధీకరణ చేసుకుని వాటిని కొనసాగిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా డిసెంబర్ నెలలో మీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు అయితే వర్షరాజు గారు డిసెంబర్ నెల అంతా కూడాను శ్రీ శ్రీమాత్రే నమ అనేటువంటి అమ్మవారి మంత్రాన్ని చెప్పించుకోవడం ప్రతి నిత్యము కూడా ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఎర్రటి పుష్పాలతో పూజ చేయించుకోవడం చాలా మంచిది ఈ వృషభరాశి వారు డిసెంబర్ అంతా కూడాను వృత్లాకారంగా కుంకుమను ధరించి కింద భాగంలో అడ్డంగా చందనాన్ని పెట్టుకోండి జగడాంతిగా అనుగ్రహం కలుగుతుంది ఈ వృషభరాశి ఫలితాలన్నీ కూడా గోచార మాత్రం తెలియజేయడం జరిగింది సర్వం పరమేశ్వరార్పితమస్తువు